హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను ఈరోజు గుడింతాలు అయితే నేర్పించట్లేదు, కానీ ఒక కథను మీ పిల్లలకు మీరు చెప్పే విధంగా ఒక చిన్న కథను నేను ఈరోజు చెప్పబోతున్నానండి. ఓకేనా అండి? జలజల పారే ఒక నది క్రింద, అంటే ఆ నది దగ్గర ఒక చెట్టు ఉంది. నది ప్రక్కనే ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు మీద ఒక కాకి తన ముగ్గురు పిల్లలతో చక్కగా సంతోషంగా జీవిస్తుంది. ఆ చెట్టు పైన ఒక గూడు కట్టుకొని ఆ గూటిలో తన ముగ్గురు పిల్లలను, చిన్న పిల్లలు అన్నమాట, ఆ పిల్లలను పెట్టి మంచిగా సంతోషంగా జీవిస్తుంది. అయితే ఒకరోజు అంటే కాకి తన ముగ్గురు పిల్లలకు ఫుడ్ పెట్టాలి కదా, ఆ ఆహారం కొరకు అది వేరే ప్రదేశానికి వెళ్ళిపోయింది. ఈ ముగ్గురు పిల్లలను అందులో పెట్టేసి తగిన జాగ్రత్తలు చెప్పేసి వెళ్ళిపోయింది. అయితే ఉదయం వెళ్ళి సాయంత్రం ఆ కాకి మళ్ళీ తన గూటికి చేరుకుంటుంది. అయితే ఆ గూటికి చేరుకునే సమయంలో ఆ గూటికి వచ్చేస్తుంది. వచ్చేటప్పుడు ఒకటి చూసి భయపడుతుంది అనమాట. ఏంటంటే తన ముగ్గురు పిల్లలో ఒక పిల్ల, అంటే ఒక చిన్న కాకి పిల్ల ఏం చేస్తుందంటే ఆ గూటిలో నుండి తల బయటికి పెట్టి మొత్తం చూస్తూ ఉంటుంది. దానికి ఏంటంటే ప్రపంచం అంతా చూడాలి, ఎన్నో వింతలు ఉన్నాయి, విశేషాలు ఉన్నాయి, అన్నీ కలర్ఫుల్గా కనబడుతుంది. ఆ నది దగ్గర వాటర్ ఉన్నాయి, రకరకాల జంతువులు ఉంటాయి, ఆ చెట్ల ఆకులు, ఇవన్నీ మంచిగా వింతగా చూస్తూ ఉంటుంది. ఆ కాకికి, అంటే తల్లి కాకికి భయం వేస్తుంది. భయం వేసి ఏం చేస్తుంది అంటే దానికి చెప్తుంది అనమాట, ఇంకోసారి అలా చేయకమ్మా, ఎందుకంటే ఏదన్నా ప్రమాదం వస్తుంది, నువ్వు అలా పె అలా బయటికి పెట్టి తల పెట్టి చూస్తే ఎవరన్నా వచ్చి మిమ్మల్ని తినేస్తారు, లేకపోతే కింద పడిపోతారు, ఇలా అన్ని జాగ్రత్తలు చెప్తుంది. చెప్పేసి ఇంకా వదిలేస్తుంది. తన ఆహారం తెచ్చిన ఆహారాన్ని వాటికి పెట్టేసి పడుకుంటాయి. అయితే నెక్స్ట్ డే ఈ మళ్ళీ కాకి ఆహారాన్ని కొరకు అన్వేషిస్తూ పోతుంది, వెళ్ళిపోతుంది. ఆ పిల్లలకు ఫుడ్ పెట్టాలంటే మరి మనం కూడా అంతే కదా, మన పిల్లలకు ఫుడ్ పెట్టాలంటే ఏదో ఒక జాబ్ చేస్తాము, డబ్బులు తీసుకొస్తాము, ఆ డబ్బులతో పిల్లలకు కావాల్సినవి అన్నీ కూడా తీసుకెళ్తారు. పేరెంట్స్ చాలామంది సాయంత్రం డ్యూటీ నుండి వచ్చేటప్పుడు పిల్లలకు రకరకాల టిఫిన్స్, స్నాక్స్ ఇలా కొనుక్కొని వస్తారు కదా. అలాగే ఈ కాకి కూడా తన పిల్లలకు ఆహారం పెట్టాలంటే ఫస్ట్ ఆహారాన్ని సంపాదించుకోవాలి. అది వేరే ప్రదేశానికి వెళ్తుంది. అయితే ఇంకా అది వెళ్ళిన తర్వాత ఇంకా ఈ మూడు చిన్న చిన్న పక్షులు ఉన్నాయి కదా, చిన్న తన పిల్లలు, అవి ఏం చేస్తాయి ఇంకా దాంట్లో మంచిగా గూట్లో ఉంటాయి. అయితే అంటే నిన్న చూసిన పక్షి ఆ తల గూటిలో నుండి బయటికి పెట్టి చూస్తుంది కదా ఆ పక్షి, అది మళ్ళీ ఏం చేస్తుందంటే తల్లి పోగానే తన మాటలు అయితే అస్సలు వినదు. వినకుండా మళ్ళీ బయటికి పెట్టి చూస్తూ ఉంటుంది. తల్లి చెప్పినప్పుడు వినాలి కదా, అది వినదనమాట. వినకుండా మళ్ళీ తల్లి వెళ్ళగానే అబ్బా ఇంకా మా అమ్మ వెళ్ళిపోయింది, నేను మంచిగా అన్ని వింతలు విశేషాలు చూస్తాను అని మళ్ళీ తల బయటికి పెట్టి అన్నీ చూస్తూ ఉంటుంది, గమనిస్తూ ఉంటుంది. అంటే పిల్లలకు అలానే ఉంటుంది కదా, పేరెంట్స్ వెళ్ళగానే బయటికి వెళ్ళిపోతారు, వాళ్ళు అన్ని జాగ్రత్తలు చెప్తారు. ఈ పిల్లలు ఏం చేస్తారు, వాళ్ళు ఆఫీస్కి వెళ్తే లేదంటే బయటికి ఏదైనా షాపింగ్కు అలా పిల్ల తల్లిదండ్రులు వెళ్ళగానే ఏం చేస్తారు, తలుపు సాటుకుండి ఇలా ఇలా చూసి తల్లిదండ్రి వెళ్ళిపోగానే ఏం చేస్తారు, బయటికి పరుగో పరుగు ఆడుకోవడానికి వెళ్తారు, లేదంటే మొబైల్స్ చూస్తారు. ఇప్పుడైతే ఆడుకోవడం ఏం లేదండి, బెడ్షీట్ కప్పుకుంటారు, బెడ్షీట్లో మొబైల్ పెట్టుకుంటారు, చూస్తూ ఉంటారు. లేకపోతే ఏవైనా గేమ్స్, ఆన్లైన్ గేమ్స్ ఆడడం ఇలాంటివన్నీ చేస్తారు కదా. అలాగే ఏ చిన్న పొట్టి కాకి పిల్ల కూడా ఏం చేస్తుందంటే తల్లి పోగానే మంచిగా తల బయటికి పెట్టుద్ది, అన్నీ చూస్తూ ఉంటుంది. చూస్తూ చూస్తూ ఉండి అది తనను తానే మర్చిపోతుంది. అన్నీ వింత కనబడతాయి. అప్పుడే పుట్టి బయటికి వచ్చే పిల్లలకి ఏంటి అన్నీ వింతగా కనబడతాయి. అది ఏం చేస్తుంది అంటే పాపం అన్నీ చూసే క్రమంలో పట్టు తప్పి ఆ నదిలో క్రింద ఒక నది వాటర్ ఉంటాయి కదా నదిలో, ఆ వాటర్లో పడిపోతుంది. పడిపోయి తన ప్రాణాన్ని కోల్పోతుంది. అంటే కాకి వస్తుంది, చూస్తుంది, చాలా ఏడుస్తుంది. ఏడ్చినా కూడా ప్రాణం రాదు కదా. చెప్పిన మాట అదే వినలేదు కదా. మరి తను చెప్పింది తల్లి, నువ్వు వెళ్ళ చూడకమ్మా, ఏదైనా ప్రమాదం వస్తుంది అని చెప్పింది. చెప్పినా కూడా అది వినకుండా తల్లి పోగానే చూస్తుంది. కాబట్టి అక్కడ అనుకోని ప్రమాదం అయితే జరిగిపోతుంది. కాబట్టి పిల్లలు ఎవ్వరు కూడా ఎవరైనా సరే తల్లి మాట వినాలి, పెద్దల మాట వినాలి. పెద్దలు వాళ్ళ ఎక్స్పీరియన్స్తో చెప్తారు, కొన్ని పనులు చేయకూడదు, కొన్ని పనులు చేయొచ్చు అనేవి చెప్తారు పెద్దవాళ్ళు. అలా చెప్పినప్పుడు అవి మనము ఖచ్చితంగా వినాలి. వాళ్ళు చెప్పిన మాట మనం వినకపోతే అనుకోని ప్రమాదాలు మనకు సంభవిస్తాయి. కాబట్టి ఈ కథ ద్వారా మనము నేర్చుకోవాల్సింది ఏంటంటే పెద్దల మాటను వినాలి. వాళ్ళు చెప్పే ఏ మాటను కూడా నిర్లక్ష్యం చేయొద్దు. చేస్తే అనుకోని ప్రమాదాలు సంభవించి తీరని నష్టం అనేది జరుగుతుంది. కాబట్టి పిల్లలందరూ కూడా మీ తల్లిదండ్రుల మాట వినండి, మీ ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వినండి. ఓకేనా? మరి కథ నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందంటానండి. బాయ్ అండి.